కవిత శీర్షిక కవులు పాడే కాలం. బహుశా ఈ సందర్భానికి సంబంధించినది ఇది. పండగ, ఆనందం పండగ. సొగసు రంగుల అక్షరాలు కలిసి కురిసే రమణీయ వాన. పూలు కలుసుకునే చోటు, రంగుల పేర్లు ఎన్నని చెప్పేది. వికసించిన వాసనల తోట సౌరభం. అనేక వర్ణాలు, అనేక మధురాలు, అనేక జ్ఞానాలు, అనేక మధువుల తేనె తుట్టె, అనేక రసాల కవిత్వపు పాలపుంత. పరిశుభ్రమైన చూపును సీతాకోక చిలుకల మీదికి విసరండి. చిలకపచ్చని శ్వాసతో గడ్డిపూల నవ్వుల్ని బంధించుకోవచ్చు. ప్రేమల్ని పూసిన కవుల జాతరని కాలం చేసుకునే పండగ. ఆత్మను పెనవేసుకున్న భాషా చిలుకలు, మౌనం పొడుచుకొని బయటకొచ్చిన పచ్చిక మెదళ్ళు, రాత్రులకు పగళ్లకు సౌందర్యమద్దిన రింగన్నలు, వ్యధలకు వెన్నెలనద్దిన దివ్యపురుషులు, సూర్యుడికి ఉదయం సాయంత్రం కలువల దండ సిద్ధం చేసే దండు, అక్షరాలే జీవద్రవమైన మాదకాలంకార ప్రియులు, నడిచొచ్చే సుతిమెత్తని ముళ్ళ పొదలు, గాయాల రూపాయి బిళ్ళలు, రాజుల పక్కటెముకల కింద మొలిచే పగిలిపోయే గడ్డలు, దడదడ గుండెల్ని ఉరికించిన పిడికిలి పాలీలు, రహస్యంలో చుట్ట చుట్టుకొని శ్వాసలని సాగదీసే మెదడు పురుగులు, కవులు వీళ్ళంతా, విజ్ఞాన శిఖలు, సొంత తలకి కొరివి పెట్టుకోగల రహస్య హస్తధరులు, దుఃఖంతో రమించగల రసికులు, ఆకలికి గుండె పెండేరం తొడిగే రసరాజులు, భూమి మీద పూసిన నక్షత్రాలు, చరిత్రలోకి నడక చూపిన చూపుడు వేళ్ళు, సొగసు వీచిన గంధర్వ వృక్షాలు, ఆత్మీయ వర్ణమాలలు ధరించిన వెలుతురు పిట్టలు ఎగురొచ్చి ఎగురొచ్చి వాలతాయి. కమ్మని కోయిలల శబ్దధ్వనులకు వసంతం తొంగి చూస్తుంది. నా అనాది పూర్వకవుల ఆత్మలు పండగ చేసుకుంటాయి. ఒక దీపం వెలిగిద్దాం, అది అక్షరం పుట్టిన నాటిది. నాడులలో నరాలలో పాకిన వెలుతురు ఊరికే ఉండదు. ప్రకాశంతో భూమి మీద కాగడాలు మొలకెత్తుతాయి. ముందు తరాల జన్యువులు కవిత్వపు క్రోమోజోములు కలిగి పుడతాయి. Thank you.